జూనియర్ తొలగిస్తే ఎవరు తీమన్నా ఊడిపోయిన ఎంట్రిక ఊడిందా వాళ్ళ నీచాతి నీచమైన బుద్ధి ఎన్టీ రామారా పేరు చెప్పి భజన చేసుకునేటువంటి కుటుంబ సభ్యులు ఎన్టీ రామారని పెద్ద ఎన్టీఆర్నేమో చంద్రబాబు కోసం దించారు జూనియర్ ఎన్టీఆర్ని సిగ్గు లేకుండా బాలకృష్ణ మళ్ళీ అల్లుడి కోసం ఈ లోకేష్ పప్పుగేడి కోసం సర్వనాశనం చేసేటువంటి కార్యక్రమం పెట్టుకున్నారు ఇటువంటి బాలకృష్ణలో ఇటువంటి చంద్రబాబు నాయుడు వెయ్యి మంది వచ్చినా కూడా జూనియర్ ఎన్టీఆర్ ఊడిపోయినటువంటి ఇంటికి కూడా పేర్లేదు జూనియర్ ఎన్టీఆర్ ఫ్లెక్సీలు తొలగిస్తే తీయమన్నా ఆ ఊడిపోయిన కానీ ఊడిందా వాళ్ళ నీచాతి నీచమైన బుద్ధి ఎన్టీ పేరు చెప్పి భజన చేసుకునేటువంటి కుటుంబ సభ్యులు ఎన్టీ రామారావుని పెద్ద ఎన్టీఆర్నేమో చంద్రబాబు కోసం దించారు జూనియర్ ఎన్టీఆర్నేమో సిగ్గు లేకుండా బాలకృష్ణ మళ్ళీ అల్లుడి కోసం ఈ లోకేష్ పప్పుగేడి కోసం సర్వనాశనం చేసినటువంటి కార్యక్రమం పెట్టుకున్నారు ఇటువంటి బాలకృష్ణలో ఇటువంటి చంద్రబాబు నాయుడు వెయ్యి మంది వచ్చినా కూడా జూనియర్ ఎన్టీఆర్ ఊడిపోయినటువంటి ఇంటర్ కూడా పేర్లేదు